రే నేను దూకేస్తాను రా.
ఎందుకు దూకుతున్నావు అన్నా?
అమరావతి దానివల్ల నాకు ఈ పరిస్థితి.
అమరావతి సభ చూసి తట్టుకోలేకపోతున్నావు అంటే రేపు అభివృద్ధిని చూస్తే హార్ట్ అటాక్ అయినా మీకు.
నేను దూకేస్తారా?
దిగన్న దిగు.
దిగొస్తున్నా ఉండరా.
ఆ దూకేదేదో రుషికొండ మీద నుంచి దూకితే బాగుండేది, దరిద్రం వదిలిపోయేది.
రాజధాని అమరావతి పనులు చేయడమేమో కానీ నా మతిపోతా ఉందిరా.
నువ్వు మూడు రాజధానులు తీసుకొచ్చినప్పుడు మా అమ్మది కూడా పోయిందన్న.
అమరావతిని రాజధాని చేసి ఏం చేద్దాం అనుకుంటున్నారు రైలు?
నిన్ను తెలంగాణ రాజధానికి పంపిద్దాం అనుకుంటున్నారన్న. అక్కడ బాబు గారు వెనకాల మోడీ గారు ఉన్నారు తెలుసా?
ఆ చంద్రబాబు వెనకాల మోడీ గారు ఉన్నాడు కాబట్టి అన్నీ నడుస్తూ ఉంది.
చెల్లి దగ్గర అమ్మున్నట్టు డాడీ కూడా ఉండేవాడు.
నా వెనకాల మా డాడీ కూడా లేడు.
అన్యాయంగా దాడులు చేసేవాళ్ళ వెనకాల డాడీలు ఎందుకుంటారన్న? మీ డాడీ భూమి మీద లేడు, ఉన్నా నీ వెనకాల ఉండేవాడు కాదు.
పైనుంచి నిధులు వస్తున్నాయి కాబట్టి పవన్ కళ్యాణ్ చంద్రబాబు ఇద్దరు కలిసి డెవలప్మెంట్ చేస్తూ ఉన్నారు. నాకు ఇస్తే నేను చేసేవాడిని.
ఏంటి చేసేది? రాష్ట్ర ఖజానాని ఖాళీనా?
అన్నా Yes anchor Eshwar,
యాంకర్ ఈశ్వరా, my lovely డాగురా నువ్వు. నా కోసం కుక్క కంటే ఎక్కువ అరుస్తావురా నువ్వు.
అది గుర్తు పెట్టుకొని అన్న, బయట అందరూ అరిపించి మరి కొడుతున్నారు.
నన్ను ఎవరేమని అంటే చాలు కుక్కల మీద పడిపోతావు.
అందుకే అన్న రోడ్డు మీద వస్తుంటే చివరికి కుక్కలు కూడా మీద పడుతున్నాయి.
డిబేట్లు పెట్టి నా గురించి ఎంత డప్పు కొడతావురా.
అలా డప్పు కొట్టినందుకే ఇప్పుడు డప్పు ప్లేస్లో నన్ను పెట్టి కొడుతున్నారన్న. నందమూరి తమన్ ఆర్ఆరన్నా.
ఏం ఫేక్ న్యూస్ చెప్తావురా. ఫేక్ న్యూస్ చెప్పడంలో నువ్వు పీకురా.
ఆ ఫేక్ న్యూస్ చెప్పినందుకు పీకుతున్నారన్న బయట,
లిక్కర్ స్కామ్ మందైతే అందులో టీడీపీ ఉందని చెప్పావు. ఏం థాట్రా.
అందుకే తాట తీస్తున్నారన్న.
ఒక్కొక్కసారి ఛానల్ నీ పేరు మీద రాసేయాలనిపిస్తూ ఉంటుందిరా.
ఇస్తావా?
కానీ నేను ఛానల్ ఎవరి పేరు మీదకైతే రాస్తానో వాళ్ళకి ప్రాణహాని ఉందని బయట టాకు.
ఆ ప్రాణాన్ని నీ వల్లే కదన్నా. తెలుగు తెలుగు రాకపోయినా పర్లేదు కానీ ఈ రెండు పదాలు తెలిసి ఉండాలి.
నేను చెప్తారా, ఆ రెండు పదాలు మంచివాడు, సౌమ్యుడు.
ఈ రెండు పదాలు తెలిస్తే చాలు ఎవరినైనా మా పార్టీలో చేర్చుకుంటాం. ఉదయాన్నే ఎగ్ తినే వాళ్ళకంటే ఎగ్ పఫ్ తినే వాళ్ళకే మా పార్టీలో వాల్యూ ఎక్కువ ఉంటుంది.
ఎస్, ఆరోగ్యం కావాలా, అవకాశం కావాలా? చాయిస్ బాస్.
ఐదు నిమిషాల ప్రెస్ మీట్లో అన్న వెనకాల మీకు యాభై నిమిషాల నించిన ఓపిక ఉండాలి. ఎందుకంటే అన్నది అవ్వదు. అన్న ఐదు నిమిషాల్లో టాయిలెట్కి వెళ్ళేసి వస్తాడేమో కానీ ప్రెస్ మీట్ మాత్రం ఐదు నిమిషాల్లో అవ్వగొట్టాడు. ఎందుకంటే అన్నకు తెలుగులో టాలెంట్ అలాంటిది. మీరు ఎంత బలహీనులైనా ఉండని, ఎగ్జాంపుల్ మీకు గోడ పట్టుకునే ఓపిక లేకపోయినా పర్లేదు కానీ గొడ్డేలు పట్టుకునే కోరిక మాత్రం బలంగా ఉండాలి. Am I correct?
Yes.
Yes.